తమిళనాడుకు చెందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవితం ఆధారంగా తెరకెక్కిన మూవీ Amaran. దీపావళి కానుకగా విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇందులో శివకార్తికేయన్, సాయిపల్లవి జంటగా నటించారు. రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకుడు. అయితే ఈ సినిమా వల్ల తనకు ఇబ్బంది కలిగిందని, మానసికంగా ఎంతో వేదనకు గురయ్యానని విఘ్నేషన్ అనే ఇంజనీరింగ్ విద్యార్థి మూవీ టీంకి ఏకంగా ఒకటి పాయింట్ ఒక కోటి రూపాయల నష్టపరిహారంగా ఇవ్వాలని లీగల్ నోటీసులు పంపించాడు. ప్రస్తుతం ఈ ఇష్యూ కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమాలోని ఒక సన్నివేశంలో హీరోయిన్ సాయిపల్లవి హీరోకు తన ఫోన్ నెంబర్ ఇస్తుంది. దీనికోసం చిత్ర బృందం ఒక నెంబరు ఉపయోగించింది. సినిమా విడుదలయ్యాక sai pallavi ఫోన్ నెంబర్ అదేనని భావించిన పలువురు అభిమానులు కాల్స్ చేయటం మొదలుపెట్టారు. సినిమాలో చూపించిన నెంబర్ తనదేనని, వరుస ఫోన్ కాల్స్, సందేశాల వల్ల తనకు వ్యక్తిగత ప్రశాంతత లేకుండా పోయిందని విఘ్నేషన్ పేర్కొన్నాడు. దీనివల్ల తాను కుటుంబ సభ్యులతో సరిగా సమయాన్ని గడపలేకపోతున్నానని చెప్పాడు. తన ఫోన్ నెంబర్ ఉపయోగించినందుకు చిత్ర బృందం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని కోరాడు.